పన్నెండవ అధ్యాయము ద్వాదశ ప్రశంస. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వ విఘ్నోపశాంతయే. మహారాజా, కార్తీక మాసమున కార్తీక సోమవారమున కార్తీక ద్వాదశి వ్రతమును గురించి సాలగ్రామపు మహిమను గురించి వివరించెదను వినుమని వశిష్ఠ మహాముని ఈ విధముగా తెలియజేసెను. కార్తీక సోమవారము నాడు ఉదయమునే లేచి కాలకృత్యములు తీర్చుకొని నదికి వెళ్లి స్నానము చేసి ఆచనము చే ఆచమనము చేయవలెను. తరువాత శక్తి కొలది బ్రాహ్మణునకు దానమిచ్చి ఆ రోజంతే ఉపవాసముండి సాయంకాలమున శివాలయమునకు గాని విష్ణాలయమునకు గాని వెళ్ళి దేవుని పూజించి నక్షత్ర దర్శనము చేసుకొని పిమ్మట భుజించవలెను. ఈ విధముగా చేసిన వారికి సకల సంపదలు కలుగుటయే కాక మోక్షము కూడా కలుగును. కార్తీక మాసములో శని త్రయోదశి వచ్చిన ఎడల నా వ్రతం ఆచరించినచో నూరు రెట్లు ఫలితము కలుగును. కార్తీక శుద్ధ ఏకాదశి రోజున పూర్ణోపవాసముండి ఆ రాత్రి విష్ణాలయమునకు గాని శివ శ్రీహరి ని శ్రీ విష్ణాలయమునకు వెళ్ళి శ్రీహరిని మనసారా ధ్యానించి శ్రీహరి సన్నిధిని పురాణ కాలక్షము కాలక్షేపము చేసి మరునాడు బ్రాహ్మణ సమారాధన చేసి చేసిన కోటి యజ్ఞముల ఫలితము కలుగును. ఈ విధముగా చేసిన వారు సూర్యగ్రహణ సమయమున గంగానదిలో స్నానము చేసి కోటి బ్రాహ్మణులకు భోజన దానము చేసిన ఎంత పుణ్యము కలుగునో దానికంటే అధికముగా ఫలము కలుగును. కార్తీక శుద్ధ ద్వాదశి నాడు శ్రీమన్నారాయణుడు శేషపానుపు నుండి లేచును కనుక కార్తీక శుద్ధ ద్వాదశి రోజున విష్ణువునకు ఇష్టము. ఆ రోజు శ్రీమంతులైన వారు ఆవు కొమ్ములకు బంగారు తొడుగులు తగిలించి ఆవు గిట్టలకు వెండి డెక్కలు తగిలించి దూడతో సహా బ్రాహ్మణునకు దానమిచ్చిన ఎడల ఆ ఆవు శరీరమందు ఎన్ని రోమములు కలవో అన్ని సంవత్సరములు ఇంద్రలోకములో స్వర్గసుఖములు అనుభవింతురు. కార్తీక మాసమందు వస్త్రదానము చేసినను గొప్ప ఫలితము కలుగును. మరియు కార్తీక శుద్ధ పాడ్యము రోజున కార్తీక పౌర్ణమి రోజున కంచు పాత్రలో ఆవు నెయ్యి పోసి దీపముంచిన వారు పూర్వజన్మమందు చేసిన సకల పాపములు హరించును. ద్వాదశి నాడు యజ్ఞోపవీతములు దక్షిణముగా బ్రాహ్మణునకు దానమిచ్చిన వారు ఇహపర సుఖములను పొందగలరు. ద్వాదశి రోజున బంగారు తులసి చెట్టు గాని సాల గ్రామమును గాని ఒక బ్రాహ్మణునకు దానమిచ్చిన ఎడల నాలుగు సముద్రాల మధ్యనున్న భూమిని దానము చేసినంత ఫలితము కలుగును. వింటివా మహారాజా? దీనికి ఉదాహరణముగా ఒక కథ గలదు, అదియును ఆలకింపుడు అని తరువాత కథని చెప్ప ప్రారంభించెను.
పూర్వము అఖండ గోదావరి నది తీరమందలి ఒకానొక పల్లెయందు ఒక వైశ్యుడు నివసించుచుండెను. వాడు మిగిల దురాశపరుడై నిత్యము ధనమును కూడబెట్టుచు తాను అనుభవింపక ఇతరులకు పెట్టక బీదలను దాన బీదలకు దాన ధర్మములు చేయక ఎప్పుడునూ పరనిందలతో తాను గొప్ప శ్రీమంతుడుగా విర్రవీగుచు ఏ జీవికి కూడా ఉపయోగకరమైనను చేయక పరుల ద్రవ్యము నెటులు అపహరింతునాయని తలంపుతో కుత్సిత బుద్ధితో కలిగి కాలము గలుపుచుండె గడుపుచుండెను. ఒకనొకనాడు ఆ గ్రామమునకు సమీపముననున్న పల్లెలో నివసించుచున్న ఒక బ్రాహ్మణుడు తన వద్దనున్న ధనమును పెద్ద వడ్డీకి అప్పు ఇచ్చెను. మరికొంత కాలమునకు తన సొమ్ము తిరి తనకిమ్మని అడుగగా ఆ విప్రుడు, అయ్యా, తమకీయవలసిన ధనము ఒక నెల రోజులు గడువులో ఇవ్వగలను, మీ రుణం ఉంచుకోను. ఈ జన్మలో తీర్చని ఎడల మరు జన్మమును మీ ఇంట ఏ జంతువుగానో పుట్టి అయినను మీ రుణము తీర్చుకొనగలను అని సవినయం సవినయముగా వేడుకొనెను. ఆ మాటలకు కోమటి మండిపడి, అట్లు వీలు లేదు, నా సొమ్ము నాకిప్పుడే ఇయ్యవలయను, లేని ఎడలని కంఠమును నరికివేతును అని ఆవేశము కొలది వెనుక ముందు ఆలోచించక తన మొలకున్న కత్తెతో ఆ బ్రాహ్మణుని కుత్తుకను కోసెను. వెంటనే ఆ బ్రాహ్మణుడు గిలగిలా తన్నుకొని చనిపోయాడు. ఆ కోమటి భయపడి అక్కడనే ఉన్నచో రక్షక భటులు వచ్చి త పట్టుకొందురని జడిసి ఆ తన గ్రామమునకు పారిపోయాను. బ్రాహ్మణ హత్య మహాపాపము గనుక అప్పటి నుండి ఆ వైశ్యునికి బ్రహ్మహత్య పాపము వహించి కుష్ఠువ్యాధి కలిగి నానా బాధలు పడుచు మరికొన్నాళ్లకు మరణించెను. వెంటనే యమదూతలు వచ్చి తనను తీసుకుని పోయి రౌరవాది నరక కూపములను పడతోసిరి. ఆ వైశ్యునకు ఒక కుమారుడు కలడు. అతని పేరు ధర్మవీరుడు. ఆ పేరుకు తగినట్లుగానే తండ్రి సంపాదించిన ధనమును దాన ధర్మములను చేయుచు పుణ్యకార్యములు ఆచరించుచు నీడ కొరకై చెట్లు నాటించుచు నూతులు చెరువులు తవ్వించుచు సకల జనులను సంతోషపెట్టుచు మంచి కీర్తి సంపాదించెను. ఇటులుండగా కొంతలా కొంతకాలమునకు త్రిలోక సంచారియగు నారదుల వారు యమలోకము దర్శించి భూలోకమునకు వచ్చి తోవలో ధర్మవీరుని ఇంటికి వేంచేసిరి. ధర్మవీరుడు నారదుల వారికి సాష్టాంగ దండ ప్రమాణములాచరించి విష్ణుదేవునిగా భావించి ఆర్ఘ్యపాద్యాది విధులను చేత సత్కరించి చేతులు జోడించి, మహానుభావ, నా పుణ్యం కొలది నేడు తమ దర్శనము లభించినది. నేను ధన్యుడను. నా జన్మ తరించినది. నా ఇల్లు పావనమైనది. శక్తి కొలది చేయి నా సత్కారములను స్వీకరించి తమరు వచ్చిన కార్యమును విశదీకరింపుడు అని సవినయుడై అడిగాను. ఆ రోజు అంత నారదుడు చిరునవ్వు నవ్వి, ఓ ధర్మరాజా, ధర్మవీర, నేను నీకొక హితవు చెప్పదలిచి వచ్చితిని. శ్రీ మహావిష్ణువునకు కార్తీక మాసములో శుద్ధ ద్వాదశి మహాప్రీతికరమైన దినము. ఈ రోజున స్నాన దాన జపాదులు లేనివి చే ఏవి చేసినను అత్యంత ఫలము కలుగును. నాలుగు జాతులలో ఏ జాతి వారికైనను, స్త్రీ అయినను పురుషుడైనను జారుడైనను చోరుడైనను ప్రతివత అయినను వ్యభిచారి అయినను కార్తీక శుద్ధ ద్వాదశి రోజున సూర్యుడు తులారాశి యందు ఉండగా నిష్టగా ఉపవాసముండి సాలగ్రామ దానములు చేసిన ఎడల వెనుకటి జన్మలందు ఈ జన్మమందు చేసిన పాపములు పోవును. నీ తండ్రి యమలోకములో మహానరకమనుభవించుచున్నాడు. అతనికి అతనిని ఉద్ధరించుటకై నీవు సాలగ్రామదానము చేయక తప్పదు. అట్లు చేసి నీ తండ్రి రుణమును తీర్చుకొనుము అని చెప్పెను. అంత ధర్మవీరుడు నారద మహ మునివర్య, నేను గోదానము, భూదానము, హిరణ్యదానము మొదలగు మహాదానములు చేసి ఉంటిని. అటువంటి దానములు చేయగా నా తండ్రికి మోక్షము కలగనప్పటికీ సాలగ్రామ దానమనే రాతిని దానము చేసినంత మాత్రమున నేను ఎట్లు ఉద్ధరింపబడువాడను అని సంశయము కలుగుచున్నది. దీని వలన అలవి కాని ఆకలి తీరున, దాహ దాహము గొన్నవానికి దాహము తీరున కాక ఎందులకు దానము చేయవలయును? నేను ఈ సాలగ్రామమును మాత్రము చేయజాలనని నిష్కర్షగా పలికెను. ధర్మవీరుని అవివేకమునకు విచారించి, వైశ్యుడా, సాలగ్రామమును శిలామాత్రముగా ఆలోచించితివి. అది శిల కాదు నాయన, శ్రీహరి యొక్క రూపము. అన్ని దానముల కంటే సాలగ్రామము దానము చేసినచో కలుగు ఫలమే గొప్పది. నీ తండ్రిని నరక బాధ నుండి విముక్తుని గావింప నెంచనే నెంచితివేని ఈ దానము తప్పక చేయవలెను, మరు మార్గము లేదు అని చెప్పి నారదుడు వెడలిపోయాను. ధర్మవీరుడు ధనబలము గలవాడై యుండియు దాన సౌ సామర్థ్యము కలిగి యుండియు కూడా సాలగ్రామ దానము చేయలేదు. అంతా కొంతకాలమునకు అతడు చనిపోయాను. నారదుడు చెప్పిన హితబోధను పెడచెవిన పెట్టు పెట్టుటచే మరణానంతరము ఏడు జన్మలయందు పులిగా పుట్టి, మరి మూడు జన్మలయందు వానరమై పుట్టి, ఐదు జన్మలు ఎద్దుగా పుట్టి, పది జన్మలు మానవ స్త్రీగా పుట్టి, పది జన్మలు పందిగా జన్మించి ఉండెను. అట్లు జరిగిన తర్వాత పదకొండవ జన్మలో ఒక పేద బ్రాహ్మణుడి ఇంట స్త్రీగా పుట్టగా ఆమె యవ్వన కాలమున రాగా ఆ పేద బ్రాహ్మణుడు ఒక విద్వాంసునకు ఇచ్చి పెండ్లి చేశాను. పెండ్లి అయిన కొంతకాలమునకు ఆమె భర్త చనిపోయాను. చిన్నతనమందే ఆమెకు అష్ట కష్టములు అనుభవించినందువలన తల్లిదండ్రులు బంధుమిత్రులు చాలా దుఃఖించిరి. ఆమె ఈ విపత్తు ఎంతకాలము కలిగినా అని దివ్య దృష్టితో గ్రహించి వెంటనే ఆమె చేత సాలగ్రామము చేయి సాలగ్రామదానము చేయించి నాకు బాల వైధవ్యమునకు కారమణ కారణమైన పూర్వజన్మ పాపము నశించుగాక అని చెప్పి సాలగ్రామదాన ఫలమును దారబోయించెను. ఆ రోజు కార్తీక మాసమగుట వలన ఆ రోజు కార్తీక సోమవారమగుట వలన ఆ సాలగ్రామ దాన ఫలముతో ఆమె భర్త జీవించెను. పిదప ఆమె నూతన దంపతులు చిరకాలము సకల సౌఖ్యము సౌఖ్యములతో జీవించి జన్మానంతరము స్వర్గమునకు కేగిరి. మరికొంతకాలమునకు ఆ ఆ బ్రాహ్మణ పుత్రిక మరొక బ్రాహ్మణుని ఇంట కుమారుడిగా జన్మించి నిత్యము సాలగ్రామ దానము చేయుచు ముక్తి నొందెను. కావున ఓ జనక, కార్తీక శుద్ధ ద్వాదశి రోజున సాలగ్రామ దానము చేసిన దాన ఫలము ఇంతంతయు కాదు, ఎంతో ఘనమైనది. కావున నీవును సాలగ్రామ దానమును చేయుము. పన్నెండవ అధ్యాయము పన్నెండవ పారాయణ సమాప్తము.